నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే కొన్ని విషయాల్లో మనం మకర రాశి కోసం అంటే ఎలాంటి విషయమైనా సరే చాలా చాకచక్యంగా మనం పరిష్కరించుకోగలం. అది మనకి ఎంత కష్టం వచ్చినా సరే ఆ కష్టాల్లోంచి బయటపడడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటాము. ఆ ప్రయత్నాలు సఫలీకృతం ఇస్తుంటాయి. మనకి ప్రతి పనిలో కూడా మనకి చెయ్యి దాకా వచ్చి, ఇదిగో పనైపోతుంది. ఓకే. నా వర్క్ అంతా ఏదో చిన్న ఉదాహరణకి ఒక కాంట్రాక్ట్ వర్కే తీసుకుందాం అనుకుందాం. అది మనకి ఆ టెండర్ దగ్గర నుంచి కూడా మనం అందరినీ కూడా మాట్లాడి అన్నీ చేసి, మన చేతికి ఆ టెండర్ వస్తుంది. మనకే ఇంక అంతా అయిపోయిందనే సమయానికి ఆ టెండర్ క్యాన్సిల్ అవ్వడం. అంటే అందరూ కూడా మనకు విషెస్ చెప్పిన తర్వాత, ఆ! మీకు ఆ టెండర్ వచ్చేసింది. మీకు ఏం పర్వాలేదు అనుకున్న తర్వాత అది మన చేయి దాటిపోవడం. అంటే మనకి మకర రాశిలోనే ఎక్కువగా జరుగుతుంటుంటది. ఇలాంటివంటే మన చేయి దాకా వచ్చి, అరే! నాకే ఇలాగవుతుంటదా? ఇంత కష్టపడి నా లైఫ్‌లో నేను ఎన్నో కష్ట, నష్ట బాధల్లో నుంచి బయటపడి, అంటే ఈ ద్వాదశ రాశుల్లోని నాకు తెలిసినంత వరకు కూడా మకర రాశి వారికి ఉన్నంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అంటే కొంచెం హ్యాపీగానే ఉంటారు. ఫ్యామిలీ పరంగా హ్యాపీగానే ఉంటారు. అంతా బానే ఉంటుంది. బయటికి కూడా మనం చాలా బావుంటాము. ఆర్థికంగా కూడా కొంచెం అంటే కొన్ని కొన్ని విషయాల్లోనే ఆర్థికంగా మనం సంపాదించిన సంపదకి, మన ఖర్చుకి కూడా ఏకదం అంటే ఒకేసారి ఒకేలాగా బ్యాలెన్స్ ఉండడం. అది మన మకర రాశికి కొంచెం ఇబ్బందికరం. ఎందుకంటే మనకి దాచుకోవడం గాని, లేదంటే ఒక రూ. 10 ఆదా చేద్దాం అనేది గాని మన లైఫ్‌లో ఉండదు. ఎంతొస్తే అంతా ఖర్చు. లేదు ఈ నెల 10,000 వచ్చిందంటే 10,000కి 10,000 ఖర్చు. లేదు ఈ నెల పోనీలే మనకి లాస్ట్ మంత్ 10,000కి 10,000 ఖర్చయింది కదా! ఈ నెల 30,000 సంపాదించుకున్నాము. మరి ఈ 30,000లోని ఒక 20,000 దాసుకోవచ్చు అనుకుంటే మాత్రం మళ్ళీ ఆ 30,000కి తగ్గ 30,000 ఖర్చు రావడం. ఏ పిల్లల స్కూల్ ఫీజులనో, లేదంటే హెల్త్ ఇష్యూస్ అనో, లేదంటే అనేక ఇతర కారణాల వల్ల మనం ఆ అమౌంట్‌ని అలా ఖర్చు పెట్టడం. అంటే మన చెయ్యి ఎంత కష్టంగా తిరుగుతుంటదంటే ఒక్కొక్కనొక పరిస్థితుల్లోని ఏంటిది నా ఈ నక్షత్రం అంటే శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, లేదంటే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. ఏంటి నాకే జరుగుతుందా? అంటే ఎవరికైనా అందరికీ ద్వాదశ రాశులు అందరికీ కూడా బానే ఉంటుందా? లేదంటే నా విషయానికొచ్చేసరికల్లా అంటే నేను ఎవరికీ ఏ అపకారం చేయలేదు. నేను ఎవరి జీవితంతోటి ఆటలాడుకోలేదు. నా లైఫ్ ఏదో నేను చూసుకుంటున్నాను. ఆ భగవంతుని ధ్యానం చేసుకోవడం, నా లైఫ్ స్టైల్ ఏదో నేను చక్కగా అలవర్చుకోవడం, భార్య, పిల్లలు అంటే ఇతరులతో ఎక్కువగా మనం ఎక్కువగా అంటే డీప్‌గా ఫ్రెండ్‌షిప్పులు చేయడం గాని, లేదంటే హ్యాబిట్స్‌కి ఎక్కువగా వెళ్ళిపోవడం గాని, లేదంటే ఇతరత్రా బెట్టింగ్‌లు గాని, ఇలాంటివి ఏది కూడా మనకు చాలా తక్కువ. మిగతా రాశుల్లో చూసుకుంటే ధనాన్ని వృధా చేయడం అనేది మాత్రం చాలా తక్కువ. కానీ మనం సంపాదించిన డబ్బు మరి వృధా చేయకపోతే మరి ఏమవుతుందంటే, మన అవసరాలకే ఖర్చు అవుతుంటదండి. లేదంటే మనకి ఎక్కువగా బరువు బాధ్యతలు కూడా చిన్నప్పటి నుంచి కూడా మనకి కుటుంబ బాధ్యతలు కూడా చాలా మకర రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక కుటుంబాన్నే రెండు భుజాల మీద మోస్తూ ఆ అన్నదమ్ములకి మ్యారేజీలు చేయడం గాని, చదివించడం గాని, అలాగే చెల్లెలికి మ్యారేజ్‌లు చేయడం, అలాగే అక్కలకి బాగా చదివించుకోవడం, అలాగే అమ్మ, నాన్న ఆరోగ్యాలకి బాగా ఖర్చు చేసుకోవడం. అంటే మన అని ఎప్పుడు కూడా ఆలోచించం. మకర రాశిలో ఉన్నటువంటి మీరు ఓవరాల్‌గా 99% చూసుకున్నట్లయితే మాత్రం మన అనేది మనం ఎప్పుడు కూడా ఆలోచించలేదు మన కుటుంబం కోసం. అంటే అలాగని మన భార్య పిల్లల కోసం ఏవైనా సరే కూడబెట్టాము, ఆస్తులు ఏవైనా చూసామంటే అలాంటిది ఏది కూడా ఉండదండి. ఏదో పాపం ఆ భార్య కూడా, ఆ గృహిణి కూడా మనతో ఎన్ని మనం ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాం, ఎవరెవరికి ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం అనేది మనం చెబుతున్నా సరే పాపం తను చాలా మౌనం వహించి, సరేలేండి మనకి ఈరోజు లేకపోయినా సరే రేపైనా సరే బావుంటుంది. అవతల వాళ్ళు కొంచెం కష్టాల్లో ఉన్నారు. ఆదుకుంటే తప్పేముందండి. అంటే ఇలా సామరస్యంగా ఇదొక్క మకర రాశి వాళ్ళకి ఇదొక అదృష్టం అని చెప్పుకోవాలి. భార్యాభర్తలు కూడా సఖ్యతగా ఒక మాట మీద నిలబడి వాళ్ళ జీవితాన్ని తీసుకువెళ్తూ అలాగే ఇతరులకి సహాయం చేయడం. అది సిస్టర్స్ కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, బావలు కావచ్చు, ఇలా ఫ్యామిలీ రిలేషన్‌లో ఎవరికైనా సరే కుటుంబ సభ్యులకి గాని, మన దగ్గర ఎంత టైట్‌గా ఉన్నా సరే ఏదో రకంగా బయట నుంచి అప్పు తెచ్చైనా సరే, పాపం వాళ్ళకి ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వాళ్ళు మనకి కొంచెం అడిగారు. మనం వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేయాలి అని మనం సహాయాలు చేయడం. మనం దానివల్ల వాళ్ళు పోనీ వాళ్ళ మనకంత హెల్పింగ్ చేస్తుంటాం. అంత వాళ్ళకి ఇబ్బందుల్లో ఉన్నారు కదా! వాళ్ళకి ఏదో రకమైనటువంటి సహాయం చేసాము. వాళ్ళు ఏమైనా కృతజ్ఞతలు ఏవైనా చూపిస్తుంటారా మన మీద అంటే మాత్రం, మన జీవితంలో మన పడ్డ కష్టానికి, మనం ఎప్పుడైతే మన అనుకునే దగ్గర మన దగ్గర ఏదైతే లేదో, మనల్ని అందరూ కూడా ఒక ఏకాకిని చేయడం కూడా మనం మకర రాశిలోనే చూస్తుంటాం. మనం ఏది మాట్లాడినా సరే, అంటే మన సహాయం పొందిన తర్వాత మనం ఏది మాట్లాడినా సరే, అది తప్పుగా వాళ్ళు అర్థం చేసుకుంటుంటారు. అంటే మనం చేసిన సహాయాన్ని అందరూ కూడా మర్చిపోతుంటారండి. ఇది మకర రాశిలో పాపం ఇది కూడా వాళ్ళు నవ్వుతూనే ఉంటారు కానీ ఎప్పుడు కూడా మకర రాశి వాళ్ళు లోపల మనసులో కూడా చిన్న బాధ ఉంటది. ఏంటి నేను వాళ్ళకి అంత ఇబ్బందుల్లో ఉన్నారు, అంత కష్టాల్లో ఉన్నారు. అయినా నా చేతి తగ్గ సహాయం చేశాను. అయినా సరే వాళ్ళు నన్ను గుర్తించలేదు అని మనసులో చిన్నది భావన కూడా ఉంటది. పోనీలే ఎవరు ఆళ్ళు గుర్తిస్తే ఎటు, గుర్తించకపోతే ఎటు, పైనున్న భగవంతుడు చూసాడు. రేపు పొద్దున నా పిల్లలకో, నా భార్యకో, ఏమైనా ఇబ్బందులొస్తే అతనే చూసుకుంటాడులే అని వాళ్ళు ఆ భగవంతుడి మీద భారం వేయడం కూడా మనకు మకర రాశి మీదే చూసుకుంటుంటాం. అలాగే మన అనుకునే వారందరూ కూడా మనసుకి నొప్పించే మాటలు మనతో మాట్లాడుతుండడం, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే మనతో మాట్లాడుతూ, నవ్వుతూ కూడా ఉంటూ కూడా మన చుట్టుపక్కలే ఉంటూ మనకి గోతులు తీసి, అంటే మనకి ఏదైతే మనకి దగ్గరవుతుందో దాన్ని దూరం చేసే ప్రయత్నాలు కూడా మనవారే ఎక్కువగా చేస్తా ఉంటుంటారు. ఆర్థికంగా నష్టపరచడం, మానసికంగా కృంగదీయడం, ఏ ఒక్క మాటలు మనం ఎంత సహాయం చేసినా సరే ఆ సహాయాన్ని వాళ్ళు తీసుకొని ఏదో ఒకటి రకమైనటువంటి మాటలతోటి ఉదయం దగ్గర నుంచి కూడా మనకి మనసు అనేది ప్రశాంతత లేకుండుట. ఇటు కుటుంబ సభ్యుల నుంచి కానీ, ఇటు బరువు బాధ్యతలుగా చూసాము. ఏంటి నా లైఫు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలే అనుభవిస్తున్నాను. అయినప్పటికీ కూడా జీవితాన్ని అలా లాక్కొస్తున్నాను. మ్యారేజ్ అయింది, పిల్లలు, కుటుంబం, అయినా సరే నా జీవితానికి ఏంటి మనశ్శాంతి లేదు. మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది ఎవ్వరూ లేని ప్రదేశానికెళ్ళి చాలా చక్కగా ఒక 2, 3 రోజులు టైమ్ స్పెండ్ చేసుకుంటే ఎంత బావుంటుంది కదా! అంటే మనం ఎంత విసిగిపోయి ఉంటుంటాం ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాగే మనం కళ్ళు మూసుకొని ఏదైనా సరే బీచ్‌కెళ్ళినప్పుడు గాని, ఏదైనా సముద్రం దగ్గరికెళ్ళినప్పుడు గాని, మనసు మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటది. మరీ ఎక్కువగా మకర రాశి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి టెన్షన్స్, వాళ్ళకున్నటువంటి ఇబ్బందులవ్వచ్చు. లేదంటే సహాయం చేశాము, ఇతరులు కూడా మనకి ఏదో రకమైనటువంటి మాటలతో మన మనసు బాధపరచడం. అలాగే మన కుటుంబం అనేటువంటి సమస్యల సుడిగుండంలోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు కూడా మనం అన్వేషిస్తుంటుంటాం. దీనికోసం అప్పులు చేయడం, అప్పులు కూడా మనకు కొంచెం భారం అవ్వడం, జీవితం మీద ఏంటి నాకే అవుతుంటదా ఇలాంటి ప్రతి విషయం కూడా. మరి ఏంటి 2024 ఏ రాశికి కూడా లేనటువంటి ఆదాయం ఏదైతే ఉందో 14 అన్నారు ఈ క్రోధినామ సంవత్సరంలో. మరి జనవరి నుంచి చూసుకున్నాం, లేదు మార్చి నుంచి కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటదన్నారు. సరే అనుకున్నాం. అలాగే జనవరి అంతా జనవరి నుంచి డిసెంబర్ దాకా చూసుకున్నాం. లేదు లేదు 2025 తోటి మనకి ఈ మార్చి తోటి ఏలినాటి శని పోతుంది. మీకంతా కూడా చాలా హ్యాపీగానే ఉంటుంది అన్నారు. మళ్ళీ ఇంకో 4 మంత్స్ ఎక్స్‌టెన్షన్ అంటే ఇప్పుడున్నటువంటి మన ప్రాబ్లమ్స్‌లోంచి మనం బయటపడడానికి అంటే ఏలినాటి శని పోతుంటే మనకు అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిపోతామా? మన బిజినెస్‌లన్నీ కూడా స్టాండర్డ్ అయిపోతాయా? మనం ఇప్పటిదాకా కోల్పోయింది 7 సంవత్సరాల్లో కూడా మనదంతా కూడా సంపాదించుకోగలం అనుకుంటే, మళ్ళీ 2027 మనకు చూసుకున్నట్లయితే మాత్రం 2027 నుంచి కూడా అంటే ఒక 2 year 2 ½ years తర్వాత మళ్ళీ మనకి అర్ధాష్టమ శని. అంటే మనం తేరుకుంటున్నాము. మనం పర్వాలేదు. మన కుటుంబాన్ని ఏదో రకమైనటువంటి పరిస్థితుల్లో నుంచి మనం బయటపడడానికి ఏదో ఒక రకమైన బిజినెస్ స్టార్ట్ చేస్తుంటాం. ఏదో అంటే ఎప్పుడైతే మనం ఆశిస్తామో, ఎప్పుడైతే ఆశ పడుతుంటామో, ఆశ మన చేతికి అందినట్టే అంది, ఆశ అనేది దూరం అవుతూ ఉండడం. అయినా సరే చాలా పీస్‌ఫుల్‌గా ఉంటాం.
చాలా సంతోషంగా ఉంటాం. ఉన్న దాంట్లోనే చాలా చక్కగా జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటుంటాం. మన కలలు కూడా చాలా పెద్దవి. కానీ మనకున్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఏమీ చేయలేని పరిస్థితుల ప్రభావం ఆ కలలను కూడా కుదించుకొని, మన జీవితాన్ని చాలా చక్కగా నవ్వుతూ, నలుగురికి సహాయాలు చేస్తూ కూడా మనం చాలా చక్కగా వెళ్తూ ఉంటుంటది మన జీవితం అనేది. అది ఒక్క మకర రాశి వారికి కూడా చెందింది. ఎందుకంటే ఎప్పుడు సంతోషంగా ఉండడం. ఎప్పుడు జరిగింది మా రాశికి ఎప్పుడు జరిగింది అలాగే జరుగుతది. ఈ రోజు జరిగిందే రేపు జరిగిందా? ఈ రోజు జరగలేనిది రేపు జరుగుతదా? ఇలాగా ఆధ్యాత్మికంగా మాట్లాడడం, ఏదైతే అదే అయిందిలే ఈరోజు మనకెందుకు ఇంకా ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోవడం, మనకు వచ్చేదేదో మనకే వస్తది. ఇలాగా మాట్లాడుతూ ఉండడం. అంటే కొన్ని కొన్ని విషయాల్లో నిరాశ, నిస్పృహ ఇలాంటి విషయాల్లో మనకి జరిగితే మనకి రాసున్నది మనకొస్తది. ఎవరు ఏదో చెప్పారని ఏవో పూజలు అంటే చివరికి వీళ్ళ మెంటాలిటీ కూడా ఎలా మారిపోతుంది ఏంటంటే, ఏదో పూజలు చేసేస్తేనో, లేదంటే ఏవో హోమాలు చేసేస్తుంటేనో మనకొచ్చే ఆస్తులు ఏమైనా మనకొచ్చేస్తాయా? మనం కష్టపడితేనే గాని మన రూపాయి ఏదో మనం సంపాదించుకుంటున్నాం కదా! ఎవరైనా ఇచ్చారు అంటే ఈ ధోరణిలో వాళ్ళు మాట్లాడడానికి ఉన్నటువంటి అవకాశాలు కూడా ఏటని మనం కూలంకషంగా మనం చేసుకున్నట్లయితే మాత్రం, చిన్నప్పటి నుంచి కూడా ఆర్థిక పరమైనటువంటి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లోని మనకు మకర రాశి శ్రావణ నక్షత్రం అవ్వచ్చు. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదం, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి బాగా గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వారైతే మాత్రం చాలా 2% 3% ఉంటారు. మిగతాదంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కష్టాలు, బాధలు, సంతోషాలు, నలుగురితో ఎలా ఉండాలి, వాళ్ళకి అసలు ఎలా ఉంటుందంటే మనకి ఒక బట్టలు అంటే మంచి మీల్స్ అంటే ఎలా లైఫ్‌ని మనం ఎలా లీడ్ చేసుకోగలిగాం చిన్నప్పటి నుంచి కూడా మనకి మనమే ఒక్కసారి ఆలోచించుకుంటుంటే మన కోసం బట్టల కోసం గాని, మన ఫ్యామిలీ మెయింటెనెన్స్ కోసం గాని అమ్మా నాన్నలు ఎంత కష్టపడ్డారు కదా! అంటే మనకు ఉన్నప్పుడు ఎలా ఉండగలిగాము, లేనప్పుడు ఎలా ఉన్నాము, ఇవన్నీ కూడా మనసు ప్రశాంతత కోసం ఒక్కసారి రిమైండ్ చేసుకుంటుంటే కళ్ళు చెమరుస్తాయండి. అంటే మనం అంటే ప్రతి విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వడం. బట్టల విషయంలో గాని, స్కూల్స్ విషయంలో గాని, స్టడీ విషయంలో గాని, ఈ రోజు బాగోలేదు రేపు బావుంటుంది. ఇదే మన తల్లిదండ్రులు మనకి చెప్పడం, మనం మన పిల్లలకి చెప్పడం, ఈరోజు మన టైం బాలేదు కాబట్టి రేపు టైం బావుంటది. ఈరోజు మన టైం బాలేదు కాబట్టి రేపు టైం బావుంటది. ఇలా 40-45 ఇయర్స్ దాకా మనం టైం మీద చూసుకుంటూ ఉంటుంటాం గానీ, కొన్ని విషయాల్లోని మనకి చేతి దాకా వచ్చినటువంటి అవకాశాలు కూడా చేజారిపోతుండడంలో కూడా మనకు కొంచెం బాధాకరమైన విషయం. మరి ముఖ్యంగా జాబ్స్ విషయంలో కానీ, మ్యారేజ్ పరమైనటువంటి సంబంధాల విషయంలో అవ్వచ్చు.
అలాగే ఎంతో మనం బెస్ట్ ఫ్రెండ్స్ అనుకునే వాళ్ళు మనకి వ్యాపారాల్లో మోసాలు చేయడం గాని, మన అనుకునేవారు మనల్ని చీటింగ్ చేయడాలు గాని, మనం ఎంతో ప్రేమించిన వాళ్ళు కూడా మనల్ని మోసం చేయడం కూడా. ఇదొక్క విషయంలో కూడా మీరు కూడా బాగా గ్రహించాలి. మనం ఎంతైతే ప్రేమిస్తామో అవతల వాళ్ళు మనకి అంతే రెట్టింపు ప్రేమని ఇస్తారనుకోవడం కూడా మనకి మూర్ఖత్వమే. అలాగే జీవితంలో మన అనుకునే వారి నుంచి కూడా మనకి ఎదురు దెబ్బలనేవి తగలడం, ఫ్యామిలీ రిలేషన్‌లో డిస్టర్బెన్సు ఇలా చాలా రకమైనటువంటిది. అంటే ఈ రోజు బావుంది, రేపు బావుంటుంది. ఈ రోజు బావుంది, కొంచెం ప్రశాంతతగా ఉన్నాను అనుకునేటప్పుడు సమయానికల్లా ఇంకోటి, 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 ఇంకోటి మనకు కంటిన్యూగా రావడం. అందుకే చెప్పాను మనం ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటాం. రేపటి కోసం ఆలోచించం. ఎందుకంటే ఈ రోజేదో పెద్ద అద్భుతం జరిగిపోయింది. రేపు ఇంకా మహా అద్భుతం జరిగిపోతుంది అనేటువంటి కళ కూడా వీళ్ళకి చాలా తక్కువగా ఉంటుంటది. వీళ్ళు రొటేషన్ లైఫ్‌లోని వీళ్ళు అసలు దేనికోసం కూడా పట్టించుకోకుండా, దేనికోసం కూడా ఆలోచించకుండా మనకి ఏం జరిగితే అదే జరుగుతది అనేటువంటి ధోరణి కూడా వీళ్ళకి ఒక కలిసొచ్చే అంశం అనే చెప్పుకోవాలి. కానీ కొన్ని విషయాల్లోని మనం 2025 మనకి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది తెలుసుకునే ముందుగా 2024 డిసెంబర్ మనకి 18, 19 తారీఖు అంటే డిసెంబర్ 15 నుంచి మనకి జనవరి 20 తారీఖు దాకా కూడా మనకి గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవాలి. అంటే జనవరి ఆల్మోస్ట్ 30 దాకా కూడా మనకి ఏవైతే పనులు అవ్వట్లేదని, మనకి ఏదైతే పని ముందుకు కదలట్లేదని చెప్పి మనం చాలా డిస్టర్బెన్స్ అయ్యాము. మనకి ఏదైనా ముందు ముందు కొంచెం పనులు జరుగుతాయి. మనం చాలా ఆశలు పెట్టుకున్నాం. మరి ముఖ్యంగా పిల్లల చదువు కోసం, పిల్లల ఎడ్యుకేషన్ కోసం మనం చాలా ఇన్వెస్ట్‌మెంట్స్ చేసాము. పిల్లలు బాగా చదువుకోవాలి. వాళ్ళు మంచి ర్యాంకులు రావాలి. అలాంటి వాళ్ళకి కూడా ఒక మంచి మంచి హ్యాపీగా పిల్లల విషయంలో అయితే మాత్రం వాళ్ళు అనుకునేటువంటి ఏదైతే రీచ్ అవ్వాలనుకుంటున్నారో అది మెయిన్స్‌లో గానీ, లేదంటే మార్చిలో వచ్చేటువంటి ఎగ్జామ్స్ గానీ, ఇంటర్మీడియేట్‌లో గానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో గానీ, వీటిలన్నిట్లో కూడా వీళ్ళు మంచి ర్యాంకులొచ్చే అవకాశం ఉన్నాయి. మంచి స్టడీ కూడా చదివే అవకాశాలున్నాయి. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, మంచి జాబ్స్ కోసం అయితే ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా 2025 ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి. వాళ్ళకు మంచి జాబ్స్ కూడా వచ్చి మంచి కంపెనీలు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి జాబ్స్‌లో మీరు స్థానం సంపాదించుకునే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, మరీ ముఖ్యంగా యువత ఈ 30 to 33 years వచ్చేసాయి. మాకు మ్యారేజ్ అవ్వట్లేదు. చాలా డిస్టర్బెన్స్‌గా ఉన్నాం. సంబంధాలు కాస్త చూస్తున్నాము. కొంతమంది మేము చేస్తున్న జాబులు నచ్చట్లేదు. లేదంటే మేము సింగిల్స్‌గా ఉంటున్నాము. లేదంటే మాతో ఫ్యామిలీతోటి రిలేషన్‌గా ఉండకూడదు. సింగిల్స్‌గా ఉండాలి. ఇలా <coughs> సారీ. ఇలా చాలా రకమైనటువంటి ఈ కాంప్లిమెంట్స్ లేదంటే ఈ చాలా అడగడం గాని మనం చూస్తా ఉన్నాం. అలాంటి వారికి కూడా గురుగారు మాకు 2025లో మరి మాకు మ్యారేజ్ అయిన అవకాశాలు ఉన్నాయా అనుకునేటువంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు 2025లో మ్యారేజ్ సెట్ అవ్వడమే కాకుండా మంచి మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా మన అనుకునే వాళ్ళు కూడా ఇప్పటిదాకా మనకు వచ్చేటువంటి సంబంధాలని వాళ్ళు మన దాకా రాకుండా ఎవరైతే కుట్రలు, కుతంత్రాలు మన కుటుంబం మీద చేస్తున్నారో అలాంటి వారి నుంచి కూడా మనకు రక్షింపబడి ఆ హనుమంతుని దయ వల్ల, శ్రీరాముడి దయ వల్ల మంచి సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ 2025లో ఉన్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా 2025 కొంచెం ఉపశమనం అనేది కలిగించే అవకాశం ఉంది. పర్వాలేదు, గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా మేము ఆర్థికంగా చాలా డబ్బులు హాస్పిటల్స్‌కి, హెల్త్ కోసం ఖర్చు పెడుతున్నాం. కానీ 2025లో కొంచెం ఆరోగ్యం అనేది అయితే మాత్రం స్థిరపడింది. మీదట ఇప్పుడు కొంచెం మేము కొంచెం బాగుంది మాకు ఆరోగ్యం అనుకునేటువంటి పరిస్థితి కూడా మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇలా ఓవరాల్‌గా ప్రతి విషయంలో కూడా మరి ముఖ్యంగా ఆర్థికంగా చూసుకున్నట్లయితే మాత్రం మంచి సెంటర్‌లో షాపులు కానీ బిజినెస్ నడవకపోవడం, శాలరీస్ మనం ఎక్కువ ఇస్తున్నాం. షాప్ మెయింటెనెన్స్ అద్దెలు ఎక్కువ కడుతున్నాం, కరెంటు బిల్లులు, కానీ బిజినెస్ అనేది రన్ అవ్వకపోవడం, ఆర్థికంగా పైనుంచి తీసుకొచ్చిన అమౌంట్‌కి ఇంట్రెస్ట్‌లు కడుతుండడం, ఇలాగ ఈఎంఐలు కానీ, ఇలాగ రకరకాలైన సమస్యలు. అంటే మనకు వచ్చేటువంటి ఆదాయం ఒక ₹1,00,000 అయితే మాత్రం ఖర్చు 2,00,000, ఆదాయం 20,000 అయితే ఖర్చు 40,000. దీనివల్ల మనం ఆర్థికంగా అనేక రకమైనటువంటి కష్ట నష్ట బాధల్లో మనం ఇరుక్కుపోవడం కూడా జరుగుతుంటది. కొన్ని కొన్ని విషయాల్లో మనం మధ్యవర్తులుగా ఉండి ఇతరులకి అమౌంట్ ఇప్పించే విషయంలో కూడా, అంటే మనవారే కదా, మనకి ఉదార స్వభావం చాలా ఎక్కువ కదండి, మనవారే కదండి, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి అమౌంట్ పర్వాలేదు, ఏమైతే నేను చూసుకుంటానులే అని మనం మధ్యవర్తిగా పడి మనం ఏదైతే డబ్బులకి మధ్యవర్తి పడుతుంటామో అలాంటి వాళ్ళు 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 బాగానే ఉంటారు. మధ్యలో మన సొంత డబ్బులు మనం కట్టవలసి రావడం, చాలా చాలా రకమైనటువంటి సమస్యలు. అంటే మకర రాశి వారికి ఒకటనేది కాదు, అన్నదమ్ముల మీద దగ్గర నుంచి సమస్యలు అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్షిప్లో సమస్యలు అవ్వచ్చు, మన అనుకునే వారందరూ కూడా మనల్ని ఏకాకిని చెయ్యడం కూడా మనకి ఈ మకర రాశిలోనే ఎక్కువగా చూస్తుంటాం. మరీ ముఖ్యంగా మన మీద, మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా మనకి మన కుటుంబంలోని చాలా రకమైనటువంటి సమస్యలు తీసుకొని రావడానికి కూడా ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చాలా నెమ్మదిగా ఉంటుంటాం, అందరితోటి చాలా సరదాగా ఉంటుంటాం. భార్య, మనకు కుటుంబం, పిల్లలు చాలా చక్కగా ఎక్కడికి వెళ్ళినా సరే వెకేషన్కి వెళ్ళినా ఫోటో తీసుకోవడం, చాలా చక్కగా వాట్సాప్ స్టేటస్లో పెట్టడం, పూజలు చేసుకుంటున్నాం, చాలా చక్కగా అలంకరించుకుని భగవంతునికి కానీ అవన్నీ మన డబ్బులే. కానీ మనం బాగా పూజలే చేసుకుంటుంటాం. వాట్సాప్‌లో, స్టేటస్‌ల్లో ఆటిల్లో మనం ఈరోజు ఈ పూజ చేసాం, ఇంత అలంకరించాం, ఇలా మన స్టేటస్‌లు పెట్టుకుంటుంటాం. ఫ్యామిలీ పిల్లలు పెడుతుంటాం, భార్యాభర్తలువి. అంటే ఇది మన అనుకునే వాళ్ళందరూ కూడా చూస్తుంటారు. స్నేహితులు, బంధువులు, ఇంకా రకరకాల అందరూ కూడా స్టేటస్ చూసి, ఏంటి వీళ్ళకన్నా మా దగ్గర ఇంకా డబ్బుంది. వీళ్ళ దగ్గర ఏముంది? మా దగ్గర ఏమి లేదు. కానీ వీళ్ళు ఎంత చక్కగా ఉండడం ఏంటి? వీళ్ళ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉండడం ఏంటి? మా జీవితంలో మాకు హ్యాపీనెస్ లేదే. మా దగ్గర కోట్ల రూపాయలున్నా సరే అంత అందంగా మేము పూజ చేసుకోలేకపోతున్నామే. మా దగ్గర ఇన్ని లక్షల రూపాయలున్నా సరే అంత అందంగా చీరలు కొనుక్కోలేకపోతున్నామే. ఇంత భార్యాభర్తల్లా చక్కగా మేము ఎందుకు ఉండలేకపోతున్నాం అనేటువంటి జెలసీ, ఏడుపు ఏదైతే ఉందో అదంతా కూడా మన కుటుంబం మీద, మరీ ముఖ్యంగా మకర రాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల ఏం జరుగుతది గురువుగారు? దీనివల్ల ఆర్థికంగా మనం అప్పుడప్పుడే గ్రోత్ అవుతుంది. బిజినెస్‌లో డబ్బులు సంపాదించగలుగుతున్నాం. జీవితంలో సక్సెస్ అనేది చూడగలుగుతున్నాం అనుకునే సమయంలో భారీగా ఆర్థిక పరమైనటువంటి దెబ్బలనేవి తగలడం. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు రావడం. అసలు ఏంటి నా లైఫ్‌లో నేను ఇంత మంచివాడిని అయినా సరే నేను ఎందుకింత చెడు దారిలోకి వెళ్ళిపోతున్నాను? హ్యాబిట్స్ ఎందుకు నాకు ఇవి వచ్చేస్తున్నాయి? డ్రింకింగ్ హ్యాబిట్ అయిపోతుంటాము. విపరీతమైన టెన్షన్స్ వచ్చేస్తుంటాయి. ఫ్యామిలీలో గొడవలు, అన్నదమ్ములతో గొడవలు, సిస్టర్స్‌తో గొడవలు, మన అనుకునే వారందరిని కూడా మనం దూరం చేసుకుంటుంటాము. చివరికి కట్టుకున్న భార్యని ఇబ్బంది పెడుతుంటుంటాము. పిల్లల్ని అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మనం ఒక్కసారిగా డిస్టర్బెన్స్ రావడం. ఇదంతా కూడా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి వల్ల కూడా చాలా ఎక్కువగా ఉంటుంటది. ఎందుకంటే మనం అసలు ఎక్కడికైనా ఏ ఫంక్షన్‌కి వెళ్ళాం. చాలా సింపుల్‌గా వెళ్తాం. భార్యాభర్తలు, ఫ్యామిలీ, పిల్లలు. కానీ చూసేవారందరికీ కూడా మనం చాలా రిచ్‌గా చూడరా ఏమి లేదు లేదు అంటేనే ఎంత రిచ్‌గా ఉన్నారు. ఏమి లేదు లేదంటే ఇల్లు కొనుక్కోకంటే మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం. మనం ఎన్ని బాధలు పడుతున్నామో ఆ బంగారం కొనుక్కోవడం కోసం, బళ్ళు కొనుక్కోవడం కోసం, పిల్లల్ని చదివించుకోవడం కోసం, ఇల్లు కట్టుకోవడం కోసం. కానీ అవన్నీ కూడా జనాలకు అవసరం లేదు. వాళ్ళ దగ్గర లేనిది మన దగ్గర ఉన్నది అదే జెలసీ, అదే ఏడుపు, అదే నరఘోష అనుకోండి. ఇలాంటి సమస్యల నుంచి కూడా మనం చాలా గురువుగారు మేము బయటపడడానికి మార్గమే లేదు. మా కుటుంబంలో మీరు చెప్తున్నవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి మేము ఇలాంటి బయటపడలేదంటే ప్రతి ఒక్కరు కూడా నా గత వీడియోలో కూడా చెప్తుంటాను. ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్తున్నా. అందుకే ప్రతి ఒక్కరిని కూడా శ్రీరామ, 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 శ్రీరామ. ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మనసులో మీరు శ్రీరామ, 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 శ్రీరామ అనుకున్నారనుకోండి, జీవితంలో మనకి కష్ట, నష్ట బాధల్లోంచి కూడా మనం బయటపడగలుగుతాం. అలాగే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. అభిషేకాలు చేసుకుంటూ ఉండండి. మీ కుటుంబం పేరుతో అభిషేకాలు చేయించుకుంటూ ఉండండి. అలాగే మీరు గుడికి వెళ్ళేటప్పుడు 11 గాని, 21 గాని, 48 తమలపాకుల మీద పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి ఒక దండ కట్టడం వస్తే ఒక దండ కట్టుకోండి. రాలేదంటే మాకు దండ కట్టడం అంటే ఆకుల్ని తీసుకెళ్ళి ఆ హనుమంతుని పాదాల దగ్గర పెట్టమని ఆ పంతులు గారితో చెప్పి, అలాగే పళ్ళు అభిషేకాలు, కొబ్బరికాయ ఇచ్చుకొని అభిషేకాలు చేయించుకొని, మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. లేదు అనే పక్షంలోని హనుమంతుని ఎదురుగా కూర్చొని శ్రీరామ, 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 శ్రీరామ అనే నామనే మీరు జపం చేసుకున్నట్లయితే మాత్రం ఆ హనుమంతుని ఇటు రాముడి తాలూకు ఆశీస్సులు మన కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయండి. అలాగే ఈ నరఘోష, నరదిష్టిల నుంచి కూడా మనకి హనుమంతుడు భగవంతుడు మనల్ని కాపాడుతూ ఉంటుంటాడు. ఒక రక్షగా మన కుటుంబాన్ని, మన జీవితాన్ని కాపాడుతూ అటు శ్రీరాముడు కూడా మన కుటుంబంలో ఎటువంటి వైవాహిక జీవితంలో గొడవలు రాకుండా మనం సిరి సంపదలతో తూగేటట్టు, అప్పులు, ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడేటట్టు, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బాగా చదువుకునేటట్టు, మంచి ఉద్యోగాలు వచ్చేటట్టు, మంచి సంబంధాలు వచ్చి మ్యారేజ్ సంబంధాలు అయ్యేటట్టు, పెళ్ళిళ్ళు అయ్యేటట్టు, అలాగే వ్యాపారం మెరుగుపడి మన జీవితంలో ఆనందాలు వచ్చేటట్టు, మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యల నుంచి కూడా మనల్ని బయటపడేటట్టు, ఇలా అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మన జీవితాన్ని ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు, హనుమంతుడు మనకి ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటారండి మన మకర రాశి వారు. అలాగే మీకు అవకాశం ఉంటే ప్రతి శనివారం కూడా ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉండండి. చాలా మంచిదండి మన మకర రాశి వాళ్ళకి. ఆ వెంకటేశ్వర స్వామి ఆ దీవెనలు మన కుటుంబం మీద ఎప్పుడు ఉంటాయి. మిగతా ద్వాదశ రాశుల మీద మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ 5 వేళ్ళు కూడా చాలా చక్కగా హ్యాపీగా, సంతోషంగా వెళ్తున్నాయి. ఇప్పటికైనా కూడా హ్యాపీగా కొంచెం రిలాక్స్‌గా ఉన్నామంటే మాత్రం మన కుటుంబాన్ని ఆ వెంకటేశ్వర స్వామి మనం ఎక్కువగా ఇష్టపడుతుంటాం, ఎక్కువగా నమ్ముతుంటాం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి కూడా మనల్ని చాలా బాగా చూసుకుంటా ఉంటారండి. మనకి కష్ట, నష్ట బాధలు ఏవి కూడా రాకుండా మన కుటుంబాన్ని కూడా చాలా చక్కగా వెంకటేశ్వర స్వామి ఆ తన దీవెనలు కూడా మన కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయండి. చాలా హ్యాపీ అనమాట ఇదొక్క విషయంలో మాత్రం. అలాగే మనకి నరఘోష అది రాకుండా హనుమంతుని పూజిస్తా ఉండండి. అలాగే అవకాశం ఉంటే మీకు దగ్గరలోని మన వీధుల్లోని రాములు వారి గుడి ఉంటే ఫ్యామిలీ పరంగా వెళ్ళి మొత్తం పిల్లలు, భార్య, భర్త, అమ్మ, నాన్న అందరూ వచ్చేటట్టయితే అందరూ వెళ్ళి ఆ శ్రీరాముడి గుడికెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. మీకు అది ఏ రోజైనా పర్వాలేదు. మీరు దర్శనం చేసుకున్నట్లయితే మనశ్శాంతంగా ఉంటదండి. మనకు మరీ ముఖ్యంగా కావాల్సిందది. మనశ్శాంతి. ఆ మనశ్శాంతి అనేది ఆ రాముల వారి గుడికి వెళ్ళి మీరు పూజలు చేసుకున్నా, ఆ గుడిలో ఒక 5 నిమిషాలు కూర్చున్నా చాలా మనశ్శాంతంగా ఉంటది. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటది. మనకి ఏ పనైతే అవ్వట్లేదు, మన దీర్ఘకాలికంగా ఏ పనైతే నాకు అవ్వట్లేదని మనం బాధపడుతున్నామో, ఆ పనుల్లో మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము.
జీవితంలోని ఒక ఉన్నతమైన స్థాయికి మనం చేరుకోగల అవకాశం ఉంది. అలాగే 2025 నుంచి కూడా మనకి ప్రతీది కూడా ప్లస్, అంటే ఇప్పటిదాకా నెగెటివ్‌గా జరిగింది ఇక్కడి నుంచి కూడా మన జీవితంలో పాజిటివ్‌గా జరుగుతుంటది. ప్రతి పనిలో కూడా మన సక్సెస్ అనేది చూడగలుగుతాం. జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ 2025లో శ్రావణ నక్షత్రంలో జన్మించిన 1, 2, 3, 4 పాదాల కోసం విడివిడిగా ఎలా జరగబోతుంది ఏంటి? అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు అంటే ఒకటో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది, రెండో పాదంలో జన్మించిన వారు మన జీవితంలో ఎలాంటి కొత్త కొత్త మార్పులు రాబోతున్నాయి. అలాగే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల్లోని మరీ ముఖ్యంగా ఈ నక్షత్రంలో ఉన్నవాళ్ళు కంపల్సరీగా నేను ఈ ఉత్తరాషాఢ నక్షత్రం కోసం చెప్పేటప్పుడు కంపల్సరీగా మీరు చూడండి. మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు, అంటే ఒక్క ట్విస్ట్ అనేది కాదు, మన 2025లో మనం ఊహించిన సంఘటనలు అన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. నోటిఫికేషన్ వస్తుంది, మీరు తప్పకుండా వీడియో చూడగలుగుతారు. మంచి మంచి వీడియోలు, చాలా అద్భుతమైనటువంటి వీడియో చూడండి. దానివల్ల మీకు ఎంతో లైఫ్‌లో నేను చెప్పే రెమెడీస్ వల్ల కానీ, నేను చెప్పే విషయాలు కానీ మీ జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. Please please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి.